మహాభారతంలో క్షత్రియ ధర్మాన్ని నిర్వర్తించినటువంటి పంచ పాండవుల గురించి మనందరికీ తెలుసు. కానీ అనునిత్యం మన ఆరోగ్య ధర్మాన్ని కాపాడుతున్నటువంటి పోషక పాండవుల గురించి మనలో ఎంతమందికి తెలుసు? మన ఆరోగ్యాన్ని కాపాడడంలో అత్యంత శక్తివంతమైన సమర్థవంతమైన పాత్రను పోషించగల ఈ పోషక పాండవులు ఏమిటన్న వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనం తీసుకునే ఆహారంలో పంచ పాండవుల లాగా ఐదు ముఖ్యమైనటువంటి పోషకాలు ఉన్నాయి. మన బాడీలో ఉండేటువంటి ఫ్యాట్ను ధర్మరాజు అనుకుందాం, కార్బోహైడ్రేట్ను భీముడు అనుకుంటే protein అర్జునుడు, విటమిన్స్ అండ్ మినరల్స్ నకుల సహదేవులు అన్నమాట. పాండవులు ఉన్నారు, మరి కౌరవులు ఎవరనేది మీకు ఇప్పుడు డౌట్ కదా. పాండవులు ఉన్నట్లే కౌరవులు కూడా ఉన్నారండి. మన శరీరానికి హాని కలిగించేటటువంటి అనేక కారకాలు మనం కౌరవులుగా చెప్పుకోవచ్చు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన భోజనంలో ప్రతి పూట ఈ పోషక పాండవులు ఉండేలా జాగ్రత్త పడాల్సిందే. అప్పుడే ఈ జంక్ ప్రపంచంలో ప్రతిరోజు ఆరోగ్య కురుక్షేత్రాన్ని గెలిచే అవకాశం ఉంటుంది మనకి. ఈ పోషక పాండవుల్లో పెద్దవాడిగా మనం చెప్పుకుంటున్నటువంటి ఫ్యాట్స్ మన శరీరానికి అనేక విధాలుగా సహకరిస్తూ ఉంటాయి. ఓజోన్ పొర అల్ట్రావైలెట్ కిరణాల నుంచి భూమిని రక్షించినట్లే అవయవాల్లో ఉండేటువంటి ఫ్యాట్ కూడా మన అవయవాలను రక్షణ కల్పిస్తూ ఉంటుంది. అలాగే విటమిన్స్ని అబ్జార్బ్ చేసుకోవడానికి, ఎనర్జీని స్టోర్ చేసుకోవడానికి ఈ ఫ్యాట్ చాలా అవసరం. ఈ ఫ్యాట్స్లో కూడా అన్సాచురేటెడ్ ఫ్యాట్ మన ఆరోగ్యానికి చాలా మేలును చేకూరుస్తూ ఉంటుంది. ఇవి మనకు ఆలివ్ ఆయిల్, నట్స్ వంటి ఆహారాల నుంచి లభిస్తూ ఉంటుంది. పాండవ ద్వితీయుడు మహాబలుడైన భీముడిని కార్బోహైడ్రేట్స్తో పోల్చవచ్చు. ఇది మన శరీరానికి శక్తినిస్తుంది. ఇంకా వివరంగా చెప్పాలంటే ఈ కార్బోహైడ్రేట్లు మన శరీరం సక్రమంగా నడవడానికి ఉపయోగపడే ఇంధనం లాంటిది. ఓట్స్, బ్రౌన్ రైస్ వంటి ధాన్యాలలో ఉండేటువంటి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్లు మనకు చాలా మంచి చేస్తాయి. కాబట్టి మనం బలంగా ఉండాలంటే మన డైట్లో భీముడు అంటే కార్బోహైడ్రేట్స్ ఉండేలా జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే పాండవ మధ్యముడు పరాక్రమ సూర్యుడైనటువంటి అర్జునుడి విషయానికి వద్దాం. అర్జునుడిని మనం ప్రోటీన్స్తో పోల్చవచ్చు. ఇవి మనకు అవసరమైన ఎంజైమ్స్, హార్మోన్స్ తయారవ్వడానికి, అలాగే మన శరీరం రకరకాల సమస్యల నుంచి రికవరీ అవ్వడానికి సహాయపడుతూ ఉంటుంది. ఈ ప్రోటీన్స్ లేకపోతే మన బాడీ మజిల్స్ని బిల్డ్ చేసుకోలేదు. గ్రుడ్లు, అట్లానే చికెన్, డైరీ ఉత్పత్తులు, బీన్స్, పన్నీర్ వంటి ఆహారాలలో ఈ protein పుష్కలంగా లభిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన ప్లేట్లలో అర్జునుడు లాంటి protein ఉండాల్సిందే. అలాగే ఇక మిగిలినది నకుల సహదేవులు అంటే విటమిన్స్ అండ్ మినరల్స్ అన్నమాట. కండరాల నిర్మాణం, ఎముకల నిర్మాణంతో పాటు రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడంలో కూడా ఇది నిర్ణయాత్మక పాత్రను పోషిస్తూ ఉంటాయి. మహాభారతంలో పాండవులు కౌరవుల గురించి ఇంత మాట్లాడుకున్నాం, మరి విధాత అయినటువంటి కృష్ణుడి గురించి మాట్లాడుకోకపోతే ఎలా? సంధి కోసమైనా సమర శంకారాన్ని పూరించడానికైనా శతవిధాలా ప్రయత్నించినటువంటి కారణ జన్ముడి పాత్రను ఎవరు పోషిస్తారనేది కదా మీ అనుమానం. ఏ పోషకాలు తిన్నా అందులో ఎక్కువ తక్కువలు ఉంటాయి. వాటిని నియంత్రించేటటువంటి మోడరేట్ పాత్రను శ్రీకృష్ణుడు పోషిస్తాడన్నమాట. ఈ మోతాదు నియంత్రణలోని సగానికి సగం ఆరోగ్యం దాగుంది. ఇవండి ఆహార భారతంలో పోషక పాండవుల గురించి ముఖ్యమైన సమాచారం. ఈ ఆహారాన్ని అలవాటుగా చేసుకుందాం. అనారోగ్యాలపై తిరుగులేని పోరాటం చేద్దాం. Thank you.